రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ వారు ని- నిర్వహించిన ఈ కార్యక్రమంలో మన సిద్ధార్థ స్కూల్ నుండి పిల్లలు వచ్చి ర్యాలీగా ఆ, రోడ్డు భద్రత గురించి ఈ డ్రైవర్ల ఇది డ్రైవర్ డే గురి డే డేలాగా కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి వాళ్ళ తరఫున ఈ డిపో మేనేజర్ గారు నిర్వహించిన ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అండ్ వీళ్ళ ద్వారా వచ్చిన మెసేజ్ అనేది ప్రతి ఒక్కరూ దాన్ని గమనించి ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ యాక్సిడెంట్ రహిత దేశంగా, ఆ, తక్కువ మనకి ఎలాంటి యాక్సిడెంట్ ప్రమాదాలు తక్కువగా జరిగే విధంగా వాటిని తగ్గించే విధంగా అందరు ప్రతి ఒక్కరూ మనకి పాటుపడాలని, ట్రాఫిక్ నియమాలు నిబంధనలు పాటించాలని, ప్రతి ఒక్కరూ మంచి ఆ, బాధ్యత గల పౌరులుగా ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ దేశాన్ని మన దే- పేరును మంచి మంచి ఈ- ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు ఇంకా నడిపిస్తూ మన దేశాన్ని గర్వ గర్వ గర్వపడే స్థాయికి తీసుకెళ్లాలని. అండ్ ఈ మన మేనేజర్ గారు కూడా మా చెప్పిరు, మంచి విషయాలు చెప్పిరు. వీళ్ళు ఏంటంటే ప్రస్తుతము ఈ డ్రైవర్ల విషయంలో వీళ్ళు ఏంటంటే రెస్ట్ లెస్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళకి మంచి ఉత్తేజాన్ని నింపడానికి కూడా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిరు. సో వాళ్ళ తరఫున కూడా, నా తరఫున కూడా, మా పోలీస్ యాజమాన్యం తరఫున కూడా ఆ, అభినందనలు తెలుపుతున్నాను. Thank you sir, thank you so much.
టీఎస్ఆర్టీసీలో నిర్వహిస్తున్నటువంటి డ్రైవర్ డ్రైవర్ డేని చాలా గొప్పగా తొంభై ఏడు డిపోలో నిర్వహిస్తున్నాము. డ్రైవర్ని గుర్తించి డ్రైవర్ని గౌరవించడం ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రోడ్డు ప్రమాదాలను నివారించడంలో డ్రైవర్ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. వారి యొక్క అవేర్నెస్ పెంచడానికి, అట్లాగే రోడ్డు నియమాలను రోడ్డు భద్రత మాసోత్సవాల్లో హైలైట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమము ముప్పై ఒకటో తారీఖు జనవరి ముప్పై ఒకటో వరకు జరుగుతుంది. దీనిలో భాగంగా స్టూడెంట్స్ని మాకు సపోర్ట్ చేసిన యాజమాన్యం సిద్ధార్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ట్రాఫిక్ వారికి ధన్యవాదాలు. మీడియా మిత్రులు ఇంతమంది నాకు సపోర్ట్ చేసి ఏ, సహకరిస్తున్నందుకు మీరు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా డ్రైవర్ని వారిని గౌరవిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని గుర్తించి యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగో తారీఖు జనవరి ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో. దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.